జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో భాష్యం ఐఐటి జేఈఈ అకాడమీ విద్యార్థులు ఆల్ ఇండియా అత్యుత్తమ ర్యాంకులతో సంచలనం సృష్టించారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ తెలిపారు. చంద్రమౌళి నగర్లోని భాష్యం క్యాంపస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ మాట్లాడుతూ, సోమవారం విడుదలైన జేఈఈ ఫలితాల్లో భాష్యం విద్యార్థులు ఎస్ వెంకటసాయి చక్రి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ముప్పై మూడవ ర్యాంక్, ఎం శ్రీకర్ గణేష్ నూట నాలుగవ ర్యాంక్, ఎన్ ఆకాష్ నూట ఎనిమిదవ ర్యాంక్ సహా పలు అత్యుత్తమ ఆల్ ఇండియా ర్యాంకులను సాధించినట్లు వెల్లడించారు. అత్యుత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థులకు భాష్యం విద్యా సంస్థల తరపున ఉన్నత చదువుల నిమిత్తం నగదు ప్రోత్సాహ చెక్కులను అందజేశారు.
మనందరం ప్రతి రిజల్ట్కి ఇట్లా కూర్చొని సంబరాలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే క్రమంలో ఈరోజు జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఎప్పట్లానే ఏ రిజల్ట్స్ వచ్చినా చాలా చక్కగా తెచ్చుకునే మన భాష్యం విద్యా సంస్థలో ఈరోజు కూడా మంచి ఫలితాలని స్టూడెంట్స్ ఆవిష్కరించారు. అందులో వెంకట సాయి చక్రి ఓపెన్ కేటగిరీలో all India thirty third rank తెచ్చుకోవడం జరిగింది. మరి ఆ వెంకట సాయి చక్రి మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో థర్టీ థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు మరి విద్యా సంస్థల మేనేజ్మెంట్ తరపున, స్టాఫ్ తరపున, అందరి తరపున అబ్బాయికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అది ఒక్కటే కాకుండా వెంకట సాయి చక్రికి ఓపెన్ కేటగిరీలో వచ్చిన ఆల్ ఇండియా థర్టీ థర్డ్ ర్యాంకుతో పాటు సపోర్టింగ్గా ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. శ్రీకర గణేష్ ఓపెన్ కేటగిరీలో all India one nought fourth rank తెచ్చుకోవడం జరిగింది. ఆకాష్ ఓపెన్ కేటగిరీలో all India one nought eighth rank తెచ్చుకోవడం జరిగింది. టి విక్రమ్ లెవి ఓపెన్ కేటగిరీలో all India one forty sixth rank, Jaswanth Balaji open కేటగిరీలో all India one fifty first rank, Sai Manogna open కేటగిరీలో all India one fifty second rank తెచ్చుకోవడం జరిగింది. ఈ ఆరుగురు, మొత్తం ఆరుగురు మాకున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ నుంచి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో వన్ ఫిఫ్టీ టూ లోపు ఆరు ర్యాంకులు ఉండటం మరి అది భాష్యం విద్యా సంస్థకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ఇవన్నీ నేను చెప్పినవన్నీ ఓపెన్ కేటగిరీలో తెచ్చుకున్నాయి. ఇక టోటల్ ఆల్ కేటగిరీస్ ఉంటాయి. అన్ని కేటగిరీస్ తీసుకుంటే Venkata Sai Chakri all India third rank, Akash all India eleventh rank, Yashwant all India eleventh rank, Shanmukha Sai all India fifteenth rank, Vikram Levi all India twenty first rank, Jaswanth Balaji all India twenty second rank, Lakshminarayana all India twenty sixth rank, Sai Chakri all India thirty third rank, Parthasarathi all India thirty sixth rank, C H Divyasri all India forty second rank.
నాకు జేఈ అడ్వాన్స్ రిజల్ట్లో open category thirty third rank వచ్చింది మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంక్కి రావడానికి వెనకాల మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ, రామకృష్ణ సార్ సపోర్ట్ కానీ చాలా ఉంది. దీనికోసం నేను డైలీ ఫోర్టీన్ అవర్స్ వర్క్ చేసేవాడిని. ఎప్పటికప్పుడు ఎర్ ఎర్రర్స్ మీద వర్కింగ్ చేసుకుంటూ ఉండేవాడిని. మాకు పెట్టిన షెడ్యూల్ కానీ, అక్కడ ఇచ్చిన వర్క్షీట్స్, ఎగ్జామ్స్ నాకు చాలా ఉపయోగపడ్డాయి. నేను భాష్యానికి చాలా రుణపడి ఉంటాను. ఈ ర్యాంక్ రావడానికి చాలా సహాయం చేసింది భాష్యం నాకు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి మనోజ్ఞ గుత్తికొండ. నాకు రీసెంట్గా జరిగిన జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో నాకు ఆల్ ఇండియాలో వన్ ఫిఫ్టీ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అలాగే ఇంతకుముందు జేఈ మెయిన్స్లో హండ్రెడ్ పర్సెంటైల్తో ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్ వచ్చింది. ఈ అచీవ్మెంట్స్ వెనకాల నేను రోజుకి ఫోర్టీన్ అవర్స్ కష్టపడ్డాను. ఎవ్రీ స్టెప్లో డిసిప్లిన్గా ఉండటానికి ట్రై చేశాను. అండ్ దాని వెనకాల మా మదర్ ఎఫర్ట్ కూడా ఎంతో ఉంది. షీ ఎప్పుడు నన్ను డిసిప్లిన్డ్గా ఉండమని, ఏ రోజు వర్క్ ఆ రోజు కంప్లీట్ చేయమని చాలా మోటివేట్ చేసేవాళ్ళు. అండ్ మా ఫాదర్ కూడా చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. అండ్ మా భాష్యం ఫ్యాకల్టీ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఎవ్రీ స్టెప్లో గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. నేను చేసే ప్రతి మిస్టేక్ స్పాట్ చేసి నన్ను ఇంకా ఎలా బెటర్ అవ్వాలి అని చెప్పేసి రోజు చెప్తా ఉండేవాళ్ళు. వాళ్ళ సపోర్ట్ లేనిదే అసలు నేను ఇవాళ ఇక్కడ ఉంటానని ఊహించుకోవటానికి కూడా నాకు లేదు. ఎందుకంటే నేను ఐఐటి ఫౌండేషన్ లేకపోయినా కానీ ఈ టూ ఇయర్స్లో మా టీచర్స్ నాకు చెప్పిన లెసన్స్, నా మీద పెట్టిన ఎఫర్ట్ అండ్ then నాకు ఇచ్చిన మోటివేషన్ వల్లే నేను ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నాను. అలాగే భాష్యంలో మా chairman Ramakrishna sir and Hanumantharao sir వాళ్ళ సపోర్ట్ కూడా ఎప్పుడు స్టూడెంట్స్కి ఉంటుంది. ఎప్పుడు నన్ను స్ట్రెస్డ్ అవుట్ చేయలేదు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు అండ్ చక్కగా చదువుకోమని చెప్తూ ఉంటారు. ఎప్పుడు నాకు స్ట్రెస్ అని ఫీల్ అయిపోయి అలా ఉండేది కాదు. ఎప్పుడు నవ్వుతా చక్కగా హ్యాపీగా చదువుకున్నాను అండ్ then హ్యాపీగా రిజల్ట్తో వెళ్తున్నాను. ఇవాళ నేను నా డ్రీమ్ కాలేజ్లో చేరబోతున్నాను. I'm so happy for that.